హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే కర్రీ ఆలూ మటర్ కర్రీ. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగాల ఆయిల్, మసాలా దినుసులు, మెంతి, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, నువ్వులు పల్లీల పేస్టు వేసుకొని కలుపుకొని టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం దొడ్డుప్పు, కారం, ధనియాల పొడి వేసి కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మాడకుండా కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పచ్చి బఠానీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని కొంచెం కలుపుకొని వాటర్ వేసుకొని చింతపండు రసము, ఆయిల్లో ఫ్రై చేసిన ఆలుగడ్డ వేసి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసేసాం ఫ్రెండ్స్. అంతే, ఆలూ మటర్ కర్రీ అయిపోయినట్టు.